హాయ్ అండి, welcome back to my channel Bharathi designs. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియో ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా కట్ చేయాలో మీకు చూపించాను కదా. మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి. ఈ వీడియోలో కట్ చేసిన బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. బిగినర్స్ కూడా బాగా అర్థమయ్యే విధంగా వీడియో అయితే చేశాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే మీకు ఏమీ అర్థం అవ్వదు. ముందుగా పార్ట్ 1 కటింగ్ వీడియోని చూడండి, తర్వాత ఈ స్టిచ్చింగ్ వీడియోని అయితే చూడండి, బాగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్స్కి అయితే నేను ఇక్కడ పైపింగ్ చేస్తున్నాను, అందుకే ఈ వైట్ కలర్ క్లాత్ తీసుకొని ఇలాగ మడత పెట్టి కుట్టుకుంటున్నాను వన్ సైడు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్కి అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ 2 ఉంటాయి కదా, వన్ అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఒకటైతే ఫస్ట్ స్టిచ్ చేద్దాము. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ పార్ట్ కింద లైనింగ్ అయితే పెట్టుకోవాలి. ఇలాగా పెట్టి రివర్స్ చేసి పై వైపు నుంచి ఈ వైట్ కలర్ క్లాత్ అయితే పెట్టి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ చేసుకోండి. కింది మిందికి ఇలాగా వైట్ కలర్ క్లాత్ స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్తో పైపింగ్ చేస్తాను చూడండి. స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఎక్స్ట్రాగా ఉంది కదా ఈ క్లాత్ అయితే ఇట్లా కిందికి మడత పెట్టి కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇట్లా చేతితో మెదిపినట్టు పట్టుకోవాలి. పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ క్లాత్ మధ్యలో పెట్టుకోవాలి. పైన క్లాత్ అనేది కిందికి మడత పెట్టి వీడియోలో చూపించిన విధంగా పాదం కింద అయితే పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్కి ఆ వైట్ కలర్ క్లాత్కి మధ్యలో అయితే స్టిచ్ పడాలి, అప్పుడైతే పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా కుట్టుకోండి. వైట్ కలర్ క్లాత్ మీద కనుక స్టిచ్ పడిందంటే పైపింగ్ అనేది నీట్గా రాదు. పైపింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. హ్యాండ్స్కి పైపింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది చూడండి. కుట్టు పక్కన పడకుండా రెండు దాళ్ళ మధ్యలో అయితే పడాలన్నమాట. ఆ స్టిచ్ అయితే మనకు పైకి కనిపించదు, అలాగా కనిపించకుండా స్టిచ్ అయితే చేసుకోవాలి. అప్పుడే పైపింగ్ నీట్గా వస్తుంది. ఆ థ్రెడ్ ఎంత ఉందో అంత మాత్రమే క్లాత్ మడవాలి, ఎక్కువ మడిస్తే గుబ్బలాగా వస్తుంది పైపింగ్.
థ్రెడ్ ఎంతవరకు ఉందో అంతవరకు మడిస్తే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది పైకి లేవకుండా పక్కనైతే ఇంకొక స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇలాగే కింది మీదకి స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ మీద మొత్తం స్టిచ్ అయితే చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి ఇలాగ నీట్గా అతికించుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది లూజ్గా రాకుండా స్టిఫ్గా పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే ఉగ్గులాగా వస్తుంది. లైనింగ్కి మెయిన్ క్లాత్కి సరిగా అతుక్కోదు. నీట్గా చేతితో మెదుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకొకటి కూడా స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్లో మెయిన్ పార్ట్ వచ్చేసి థ్రెడ్సే అనమాట. మనం పక్కన కొనుక్కోవాల్సిన అవసరం లేదు. శారీలో ఉన్న క్లాత్తోనే ఇలాగ థ్రెడ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇలాగ బ్లౌజ్లో మిగిలిన క్లాత్తో స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. పైపింగ్ థ్రెడ్ యూజ్ చేసి నేను ఇక్కడ బొందలు అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పైపింగ్ థ్రెడ్ని దాని మధ్యలో పెట్టి ఇలాగ జిగ్జాగ్ అయితే చేసుకోవాలి. కుట్టు అయితే ఊడిపోకుండా ఉండేటట్టు జిగ్జాగ్ చేసుకోవాలి. తర్వాత ఈ పైపింగ్ థ్రెడ్ని ఆ క్లాత్ మధ్యలో పెట్టి వీడియోలో చూపించిన విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. స్టిచ్ పైపింగ్ థ్రెడ్ మీద పడకుండా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. వెనక వైపు నుంచి చిన్నగా లాక్కుంటూ స్టిచ్ చేసుకోండి. మరి గట్టిగా లాగితే కుట్టు సరిగా పడదనమాట. ఇలా స్టిచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత స్టార్టింగ్లో ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం సిజర్తో కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని మనం అనేది రివర్స్ చేసుకోవాలి. అప్పుడైతే బొంద మనకు రెడీ అయిపోతుంది. కింద ఉంటుంది కదా ఆ థ్రెడ్ అయితే, ఆ థ్రెడ్ని కింది వైపు నుంచి లాగితే ఇట్లాగా పైకి వస్తుందన్నమాట. స్టార్టింగ్లో గుబ్బలాగా ఉంటుంది కదా, దాన్ని అయితే ఇట్లాగా చేతితో మెదిపితే నీట్గా వస్తుంది. రివర్స్ చేయడానికి తొందరగా అయిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలాగ చేతితో మెదుపుకోండి. ఇలాగ మెదుపుకున్న తర్వాత రివర్స్ చేసేయండి, చాలా నీట్గా వస్తుంది. చూడండి, వెనుక వైపు నుంచి థ్రెడ్ లాగుతూ ఉంటే ముందర వైపున రివర్స్ అయిపోతూ ఉంటుంది. కింది వైపు నుంచి థ్రెడ్ అయితే రివర్స్ అయ్యి వస్తుందన్నమాట. చూడండి, శారీ క్లాత్తో బొందలు అయితే చాలా నీట్గా రెడీ అయిపోయాయి. వీటిని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలాగ వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ చేసుకోండి. మనమైతే దీనికి పైపింగ్ ఏం చేయట్లేదు, రివర్స్ చేసి కుట్టు అయితే వేస్తానన్నమాట. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న దాని అమ్మడి స్టిచ్ అయితే వేసుకోవాలి. మెయిన్ క్లాత్కి రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ లైనింగ్ మనం రివర్స్ చేసినప్పుడు లైనింగ్ కింది వైపుకు మెయిన్ పార్ట్ అనేది పైకి అయితే ఉంటుంది.
ఇక్కడైతే థ్రెడ్స్ వస్తాయి కదా, ఈ థ్రెడ్స్ వచ్చే ప్లేస్లో ఇప్పుడే పెడుతున్నాను అనమాట థ్రెడ్స్. మళ్ళీ రివర్స్ చేసిన తర్వాత నీట్గా ఉండదు. వీడియోలో చూపించిన విధంగా థ్రెడ్ అయితే పెట్టుకోండి. ఇక్కడ షార్ప్గా కట్ చేసుకున్నాం కదా, అక్కడైతే థ్రెడ్ అయితే రావాలన్నమాట. అక్కడ పెట్టుకొని స్టిచ్ అయితే చేసుకోండి. రివర్స్ చేసినప్పుడు థ్రెడ్ అనేది పై వైపుకి వస్తుంది. మనం కట్ చేసిన లైన్ అమ్మడి స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది సిజర్తో కట్ చేసుకోండి. రివర్స్ చేసిన తర్వాత అక్కడక్కడ ఘాట్లు అయితే పెట్టుకోండి. రివర్స్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా అక్కడక్కడ కాట్లు పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, థ్రెడ్ అయితే పై వైపుకి నీట్గా వచ్చింది. ఇలాగ రివర్స్ చేసిన తర్వాత మళ్ళీ దీనిపైన అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగ స్టిచ్ చేస్తూ లైనింగ్ మొత్తం మెయిన్ పార్ట్కి అతికిస్తూ స్టిచ్ అయితే వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఎక్కడా కూడా ఉగ్గులు రాకుండా నీట్గా స్టిచ్ అయితే వేసుకోండి. లైనింగ్ పార్ట్ అనేది మెయిన్ పార్ట్కి నీట్గా అతికించుకోవాలి, లేదంటే ఉగ్గుల్లాగా వస్తుంది. అప్పుడు నీట్గా ఉండదు బ్లౌజ్. మనం ఎంత బాగా స్టిచ్ చేసుకున్నా బ్లౌజ్ అయితే నీట్గా కనిపించదు. ఇలాగ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోండి. మనం కటింగ్ చేసుకునేటప్పుడే ఎక్స్ట్రాగా ఉండించుకున్నాం కదా కొంచెం క్లాత్, అదైతే ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ముందే మనం కరెక్ట్గా కట్ చేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది నీట్గా ఉండక హెచ్చులు తగ్గులుగా వస్తుంది క్లాత్. ఇప్పుడు కట్ చేసుకుంటే క్లాత్ అయితే నీట్గా వచ్చింది చూడండి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, ఆ పీస్ అనేది ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసుకోండి. ఇలా 2 పీసెస్ జాయిన్ చేసుకోవాలి. దీనికైతే డబల్ స్టిచ్ అయితే వేసుకోండి, కుట్టు అయితే ఊడిపోకుండా ఉంటుంది. దీన్ని స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని అయితే సాగబీకకూడదు, నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే కప్ షేప్ అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. షేప్ బెల్ట్కి వచ్చేసి 3 పీసెస్ అయితే తీసుకోవాలి. ఒకటైతే లైనింగ్ పీసు, మిగతా 2 వచ్చేసి మెయిన్ పీసులు అయితే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి కింది వైపున స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇంకొకటి ఉంటుంది కదా, ఇదైతే ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఒకటైతే లెఫ్ట్ సైడ్, ఇంకొకటి అయితే రైట్ సైడ్ వస్తుంది కదా. కన్ఫ్యూజన్ అవ్వకుండా ఇలాగ ఒకటి కుట్టేటప్పుడే ఇంకొకటి కూడా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మడత పెట్టి కింది వైపుకు లైనింగ్ వచ్చేలాగా పైన స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పీస్ అంతా ఇలాగైతే కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి ఎలా అతికిస్తానో చూడండి. ఈ షేప్ బెల్ట్కి వచ్చేసి 3 పీసెస్ ఉంటాయి కదా. ఫస్ట్ 2 పీసెస్ అయితే మనం అటాచ్ చేయాలి. పై వైపు నుంచి అటాచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పై వైపు నుంచి అటాచ్ చేసుకోండి. ఇలాగ అటాచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని కింది వైపుకు పెట్టండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టుకొని కింది వైపు నుంచి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగ మడత పెట్టి కుట్టు వేయడం వల్ల మనకు స్టిచ్చెస్ అయితే బయటికి కనపరావు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రివర్స్ అయితే చేసుకోవాలి. ఇలాగ చూపిస్తున్న విధంగా రివర్స్ అయితే చేసుకోండి. ఇలాగ స్టిచ్ చేసుకోవడం వల్ల పీసులు ఏమీ బయటికి కనపరాకుండా నీట్గా ఉంటుంది. ఇది తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి, లేదంటే చినిగిపోతుంది. ఇలాగ నీట్గా తీసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మీకు కావాలంటే పై వైపున ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. చూడండి, కింది వైపున పీసులు ఏమీ రాకుండా చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ షేప్ నీట్గా రావడం కోసం ఒక టక్స్ అయితే వేస్తున్నాను. ఇది అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకుంటేనే మంచిది, ఎందుకంటే ఉక్సులు పట్టి అనేది పెద్దగా వస్తుంది. ఇలాగ వేసుకుంటే ఉక్సులు పట్టి సరిగ్గా వస్తుంది. ఇలాగ చిన్న టక్స్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పీసెస్ అంతా ఇలాగ సిజర్తో కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ ఇలాగ కనుక అటాచ్ చేసుకుంటే మనకు పీసులు లేకుండా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలాగే రెండు పార్ట్స్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, రెండు పార్ట్స్ అయితే జాయిన్ చేశాను. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే ఉక్సులు పట్టి జాయిన్ చేసుకోవాలి. ఉక్సులు పట్టికి లైనింగ్ పీస్ అయితే తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పై వైపు నుంచి కుట్టు వేసుకోండి. ఉక్సులు పట్టి పైనుంచి లోపల వైపుకి అయితే మడత పెట్టుకోవాలి. పైన అయితే లైనింగ్ ఏమీ కనపరాకుండా నీట్గా లోపలికి మడత పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కుట్టు అయితే వేసుకోండి. ఉక్సులు పట్టి ఇలాగ వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఉక్సులు పట్టీకి ఎప్పుడైనా మనం లైనింగ్ పీస్ మాత్రమే యూజ్ చేయాలి. లెఫ్ట్ సైడ్కి ఉక్సులు పట్టి వేసుకున్నాం కదా, ఇప్పుడు రైట్ సైడ్కి కాజా పట్టి అయితే జాయిన్ చేసుకోవాలి. కాజా పట్టీకి మెయిన్ క్లాత్ అయితే తీసుకోవాలి. బ్లౌజ్ పీస్ అయితే తీసుకుంటున్నాను.
కాజా పట్టీకి కింది వైపు నుంచి జాయిన్ చేసుకోవాలండి. లోపల వైపు నుంచి పై వైపుకి అయితే ఇలాగా జాయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టి పైకి అయితే స్టిచ్ చేసుకోండి. ఉక్సుల పట్టీని అయితే లోపలికి మడవాలి, కాజా పట్టీని అయితే పై వైపుకు మడవాలి. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇలా పై వైపుకు పెట్టి స్టిచ్ చేసుకోవాలి. పక్క పక్కనే రెండు స్టిచ్లు అయితే వేసుకోవాలి. దీనికి మిషన్తోనే కాజాలు వేసుకోవచ్చు. అలా అవసరం లేదనుకుంటే దారాలతో కూడా కాజాలు వేసుకోవచ్చు. ఎవరికి ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోవచ్చు. ఉక్సులు పట్టి అయితే అయిపోయింది. కాజా పట్టి ఇలాగ చూడండి, రెండు సమానంగా ఉండాలి. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఇలాగ ట్రయాంగిల్ షేప్ అయితే ఇచ్చాను కదా. ఫస్ట్ అయితే ఈ ట్రయాంగిల్ షేప్ని స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కట్ చేసిన దాని అమ్మడి స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగ స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం సిజర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం దీన్ని అయితే రివర్స్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మూలలకైతే చిన్నగా కట్ చేసుకోండి. రివర్స్ చేసుకున్న తర్వాత కుచ్చు కుచ్చులాగా రాకుండా నీట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోండి, లేదంటే కుట్టు మనం వేసిన కుట్టు అయితే కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసిన తర్వాత లైనింగ్ అయితే రివర్స్ చేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసుకొని పై వైపున కూడా ఒక స్టిచ్ అయితే వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా నీట్గా కుట్టు అయితే వేసుకోండి. ఎవరైనా పార్ట్ 1 వీడియో చూడకపోతే ఫస్ట్ అయితే అది చూడండి, లేదంటే మీకు ఈ బ్లౌజ్ అయితే అర్థం అవ్వదు. పార్ట్ 1 వీడియో చూసి తర్వాత పార్ట్ 2 వీడియో చూడండి, చాలా నీట్గా అర్థమవుతుంది. ట్రయాంగిల్ షేప్ స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ మొత్తం చుట్టూ ఇలాగా స్టిచ్ అయితే వేసుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ అయితే స్టిచ్ అయితే వేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ అంతా కట్ చేసుకోండి. ఇది స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్కి వచ్చేసి నేను ఇక్కడ లైనింగ్ పీస్తో హెమ్మింగ్ పట్టి అయితే జాయిన్ చేస్తున్నాను. లైనింగ్ పీస్ అయితే మనం క్రాస్ పీస్ తీసుకోవాలి, అప్పుడు నీట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని నెక్ చుట్టూ ఇలాగా అయితే కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత దాన్ని అయితే రివర్స్ చేసుకోవాలి. మనం రివర్స్ చేసుకున్న తర్వాత కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసుకోకపోయినా హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, స్టిచ్ ఊడబీక్కొని.
వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత చూడండి చాలా నీట్గా ఉంది. హెమ్మింగ్ కాకపోతే మీరు పైపింగ్ కూడా చేసుకోవచ్చు క్లాత్తో. బ్యాక్ నెక్కి మిడిల్లో ట్రయాంగిల్ పెట్టాను కదా, ఆ ట్రయాంగిల్కి అయితే నేను డిజైన్ అయితే పెడుతున్నాను. శారీలో వచ్చిన కలర్స్ తీసుకొని నేను ఇలా క్లాత్స్ కట్ చేసి పెట్టుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి మడత పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ట్రయాంగిల్ మొత్తం ఫిల్ అయ్యేంత వరకు మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా స్టిచ్ అయితే కొంచెం దూరంగా వేసుకోండి, దగ్గరగా వేసుకుంటే స్టిచ్ అయితే పైకి కనపడుతుంది. స్టిచ్ కనపడకుండా లోపల వైపుకి వచ్చేలాగా వేసుకోండి. ఇలాగే మొత్తం ట్రయాంగిల్ మొత్తం ఫిల్ అయ్యేంత వరకు స్టిచ్ చేసుకోవాలి. ఒకటి వైట్ ఒకటి బ్రౌన్ అయితే పెడుతున్నాను. శారీలో ఉన్న కలర్స్ యూస్ చేసి ఇలాగైతే డిజైన్ పెడుతున్నాను. మీరు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్తో డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. బ్యాక్ నెక్కి ట్రయాంగిల్ అయితే కట్ చేశాను కదా, దానికన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలాగ లైనింగ్ పీస్ అయితే కట్ చేసుకున్నాను. లోపల వైపు ఖర్చులు కనపడకుండా నీట్గా ఉంటుంది. దీని చుట్టూ ఇలాగా స్టిచ్ చేసుకొని రివర్స్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న దాన్ని బ్యాక్ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. బ్లౌజ్ పై వైపున ఎంత నీట్గా ఉందో లోపల వైపు కూడా అంతే నీట్గా ఉండాలని నేను లైనింగ్ వేశాను. మనం కుట్టుకున్న డిజైన్ మొత్తం ఇలాగ బ్యాక్ పార్ట్కి అయితే స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా స్టిచ్ చేసుకోండి. స్టిచ్ అనేది పైకి కనపడకుండా నీట్గా వేసుకోవాలి. మీరు ఈ ట్రయాంగిల్ షేప్లో ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు, సర్కిల్ లేదా ట్రయాంగిల్, ఇంకా ఏదైనా షేప్స్ అయితే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్ అయితే పెట్టాను. ట్రయాంగిల్ షేప్ స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత కింద వీపట్టు అయితే వేస్తున్నాను. వీపట్టికి లైనింగ్ క్లాత్ ఇలాగా స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. ఈ స్ట్రైట్ పీస్కి వచ్చేసి ఫస్ట్ అయితే కింది పక్క మడత పెట్టి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న దాన్ని మనం బ్యాక్ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ చేసిన తర్వాత పై వైపు నుంచి లోపల వైపుకి అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా స్టిచ్ చేసుకోండి. వీపట్టు వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది బ్యాక్ సైడు. చాలామంది వీపట్టికి బ్లౌజ్ని కింది వైపున మడత పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా సపరేట్గా తీసుకొని స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. వీపట్టికి ఎప్పుడైనా లైనింగ్ పార్ట్ యూస్ చేయండి. వీపట్టి అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది.
వీప్ పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలాగ టక్స్లు అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే ప్లేస్లో ఇలాగ టక్స్లు అయితే వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా టక్స్లు అయితే వేసుకోండి. టక్స్లు వేసుకున్నాక ఎక్స్ట్రాగా థ్రెడ్ అయితే ఉన్నిచ్చి కట్ చేయండి, లేదంటే టక్స్లు ఊడిపోతాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి 2 టక్స్లు అయితే వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేద్దాము. ఇక్కడ షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ది రైట్ సైడ్ పెట్టేసి జాయిన్ చేసుకోండి. షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగ డబల్ స్టిచ్ వేసుకుంటే కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ వైపుకి వచ్చే దగ్గర నేను చిన్న కట్ అయితే చేశాను లోపల వైపు. ఇది ఫస్టే కట్ చేసుకుంటే మనం అయితే కన్ఫ్యూజ్ అయిపోతాము. ఇలాగ స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే ఏం కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవచ్చు. మళ్ళీ కుట్టిన తర్వాత కుట్లు ఊడిపీకాలంటే చాలా కష్టం అవుతుంది. ఇలాగ మనం కుట్టేటప్పుడు కనుక కట్ చేసుకుంటే ఏ సైడ్ ఆ సైడ్ నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న దాన్ని నీట్గా స్టిచ్ చేసుకోండి బ్లౌజ్కి. హ్యాండ్స్కి కూడా అంతే డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. రెండు వైపులా ఇదే విధంగా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్స్ అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, బ్లౌజ్ ఆల్తీ ప్రకారం పెట్టుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలి. అలా గీసుకున్న తర్వాత నీట్గా పెట్టుకొని ఇలాగ సైడ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా జాయిన్ చేసుకోండి. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పెట్టుకొని జాయిన్ అయితే చేసుకోండి. ఇలాగ సైడ్కి కుట్టు వేసుకున్న తర్వాత దాని పక్కన ఎక్స్ట్రాగా 2 లేదా 3 కుట్లు అయితే వేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని కుట్లు వేసుకోవచ్చు. మళ్ళీ లావుగా అయినా కుట్లు వీడ తీసుకుంటే సరిపోతుంది. ఇలాగే రెండు వైపులా జాయిన్ చేసుకోండి. కుట్లు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. రెండు వైపులా ఇదే విధంగా జాయిన్ చేసుకొని ఉక్సులు పెట్టుకొని హెమ్మింగ్ చేసుకుంటే మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే బ్యాక్ పార్ట్ చాలా నీట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.